హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కన్నా మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని రణ్వీర్ వాళ్ళ ఎపిసోడ్ పూర్తయిన తర్వాత బాగి పిల్లలందరితో కలిపి వాళ్ళ నాన్న రామ్మూర్తి గారి ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. బాగి వంటగదిలోకి వెళ్ళి వాళ్ళ పిన్నికి హెల్ప్ చేద్దామని అనుకుని వెళ్తుంది. ఈలోపు అంజలి పక్క డోర్ నుంచి ఏవో సౌండ్స్ రావడం చూసి తను ఆ డోర్ గుండా ఏం జరుగుతుందో చూస్తుంది. అక్కడ టెర్రరిస్టులు గన్స్ బాంబ్స్తోని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ విషయం రామ్మూర్తికి బాగీకి పిలిచి చెప్తుంది. ఈ లోపల అంజలి మాటలు విన్న టెర్రరిస్టులు వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళ మీద గన్నలు గురి పెడుతూ ఉంటారు. అందరూ భయపడిపోయి ఒక మూలగా నుంచొని ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న అమరేంద్ర వాళ్ళ ఆఫీస్లోని ఫోర్స్ అందరితోని వీళ్ళని కాపాడడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. వాళ్ళు పైనుంచి బుల్లెట్ల వర్షం కురిపిస్తున్నా సరే అమరేంద్ర ఏమాత్రం భయపడకుండా పిల్లల్ని బాగీని కాపాడడానికి వస్తూనే ఉంటాడు. ఇక్కడ చూస్తే రణ్వీర్ వాళ్ళ కూతురు అని చెప్పి ఒక పాపని అప్పచెప్పిన బాగి అమరేంద్ర కాసేపటి తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మనోహరికి ఫోన్ చేసి రణ్వీర్ రమ్మని చెప్పేసరికి రణ్వీర్ దానికి మనోహరి అక్కడికి వెళ్తుంది. వెళ్ళి ఆ పాప దగ్గర నుంచొని తనని పరీక్షిస్తూ ఉంటుంది. ఈలోపు మమ్మీ నువ్వేనా, నీ మొహం చూపించు అని సిరి అడిగేసరికి తనకి డౌట్ వచ్చి ఉండు చూపిస్తాను అని చెప్పి చేతి మీద పుట్టుమచ్చ కోసం వెతుకుతుంది. కానీ అక్కడ పుట్టుమచ్చ కనిపించదు. అప్పుడు రణ్వీర్తో చెప్తుంది, ఈ పాప డూప్లికేట్, మన పాప కాదు అని చెప్పి. ఒక్కసారిగా షాక్ గురవ్వి రణ్వీర్ మనోహరి ఇద్దరు కలిపి ఆ పాపని నిన్నెవరు పంపించారు, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అడిగేసరికి ఆ పాప వెనక్కి వెళ్తూ ఉంటుంది. నేను మీ పాపనే అని చెప్పినా సరే వాళ్ళు వినిపించుకోరు. ఆ పాపకి ఇంకేదో జరుగుతుంది అనుకొని అమరేంద్ర బాగి రాథోడ్ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పాపని కాపాడుతారు. వాళ్ళని పాపని పక్కకు తీసుకొని అమరేంద్ర రణ్వీర్తో అండు, మీ వైఫ్ నీకు తెలిసిన ప్లేస్లో నుండి కూడా నువ్వు ఇంకా మాతో అబద్ధాలు ఆడుతున్నావు ఎందుకు రణ్వీర్ అని గట్టిగా ప్రశ్నిస్తాడు. అక్కడి నుంచి మనోహరి పారిపోతుంది.